అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మ మనకు అందిస్తున్న వాగ్దానం, బిడ్డ ఇప్పుడు నీ ఈ varahi navaratri జరుగుతున్నాయి కదా, రేపే ఆఖరి రోజు. రేపటి రోజున నీకు అద్భుతమైన ఒక మంచి యోగంలోకి అడుగు పెడుతున్నావు. ఇది ఈ అమ్మ ఇస్తున్న శాసనం. తప్పకుండా నన్ను పూజించిన నీకు మంచి శుభ తరుణం వచ్చేసింది. నువ్వు కోరింది నీకు దక్కే రోజులు వచ్చేసింది. నీకు అన్ని శుభగడియలే కాకుండా నువ్వు కోరింది అందుకునే యోగం కూడా నీకు వచ్చింది. ఈ అమ్మ మాట పూర్తిగా విను. చాలామంది అమ్మని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అలాగే నువ్వు కూడా నమ్మి ఈ తల్లిని ఆరాధిస్తున్నావు. కానీ నాకు కష్టం వస్తే ఎందుకమ్మా నాకు కరుణించట్లేదు, నా కష్టాలు తీర్చటం లేదు అని కష్టం వచ్చినప్పుడు కృంగిపోతున్నావు. ఎలా నేను జీవితాన్ని కొనసాగించాలి, నా యొక్క ఆధారం పోయింది, నాకు ఏమీ రావడం లేదు, నేను ఏం చేయాలి అని కన్నీరుతో ఈ తల్లిని చూసి నువ్వు ఏడుస్తున్నావు. నీ యొక్క వేదన అంతా నాకు అర్థమవుతుంది. నీ కన్నీరు కారుస్తున్న, నీ కళ్ళు పడుతున్న బాధ నాకు తెలుస్తుంది. కానీ నిజం ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఈ తల్లిని ఈ భక్తులు చెయ్యి వదలను అనేదే నిజం. జన్మ జన్మలెత్తినా నా భక్తులకు నేను అండగా ఉంటాను అనేదే నిజం. నా యొక్క భక్తులకు నేను చెప్పే ఒక్క మాట మాత్రమే కాదు, వాగ్దానమే ఇది. నీకు వచ్చే కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా నీ జీవితంలో కొత్త మార్పును తీసుకురావడానికి. నువ్వు ముఖం కడుక్కొని శుభ్రం చేసుకుంటావు. అలాగే నిన్ను శుభ్రపరచటానికి ఈ తల్లి కొన్ని కష్టాలు నీకు కొన్ని సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలనే ఇలాంటి పరిస్థితులు నీకు ఎదురవుతున్నాయని గుర్తుంచుకో. నీకున్న చిక్కులు ఇవన్నీ కూడా నిన్ను పక్వపరిచేదానికి అని తెలుసుకో. నిన్నటి చిక్కులను మనసులో ఉంచుకోక రేపు ఆనందాన్ని ఎదురుచూడు. చిక్కులన్నీ తీసి మంచి దారిలో వెళ్ళాలి కదా. నీ కష్టాలు దిగులు అంతా అలాగే ఉంటే నీవు మంచి సంతోష జీవితం ఎప్పుడు గడుపుతావు? నువ్వు కన్నీరు కార్చడానికి కాదమ్మా, నీ జీవితాన్ని ఏలడానికి బ్రతుకు. అందుకోసమే నిన్ను ఇంత పక్వంగా తయారు చేస్తూ ఉన్నాను. నీకు ఎలాంటి కష్టం నిన్ను దరిచేరినా దాన్ని తట్టుకునే శక్తి నీకుంది, దాన్ని తట్టుకునే ఒక బలం నీకుంది. నువ్వు ఏమీ అంత బలహీనురాలివి కాదు.
ఈ అమ్మ అనుమతి లేనిదే ఎవ్వరు కూడా నిన్ను ఏదీ చేయలేరు. ఈ తల్లిని, ఈ వారాహిని మొక్కిన ఎవ్వరికైనా సరే ఎవరి కీడు అస్సలు అంటనే అంటదు. అంతేకాకుండా ఈ వారాహి భక్తులకు ధైర్యం అనేదే ఉంటుంది. ధైర్యంగా ఉండు, ధైర్యంతో ఉండు. నువ్వు భయపడితే ఇక్కడ ఏది కూడా ఆగిపోదు. భయం ఎందుకమ్మా చెప్పు? నువ్వు ఎందుకు ఉన్నట్లు? ఈ తల్లి రక్షణ నీకు ఉంటే నీకు భయమే ఉండదు. అలాంటి రక్షణ నేను ఇస్తున్నాను అని చెబుతున్నాను కదా, అయినా నువ్వు భయపడటంలో అర్థం లేదు. ఊరకనే నిన్ను పరీక్షించాలని ఈ తల్లి అనుకుంటుందా? నీ కష్టాలు ఇస్తుందా చెప్పు? నిన్ను మంచి స్థాయికి తీసుకువెళ్ళటానికే ఈ యొక్క చిన్న చిక్కులు, నీకు అన్ని శుభాలు కలిగించటానికే నీకు ఇన్ని చిన్న చిన్న బాధలు. వాటిని అన్నిటినీ సులభంగా దాటేస్తావు. ఆ దాటే సామర్థ్యం కూడా నీకుంది. నా ఆశీర్వాదం నీకుంటే ఏదైనా నువ్వు చేయగలుగుతావు. అన్నిటినీ నేను నేర్పించి నీకు మంచిగా పెడతాను. అందుకోసం నిన్ను నువ్వు బలంగా ఉంచుకో. నిన్ను ఎవరైనా సరే ఎగతాళి చేసినా, హేళన చేసినా నువ్వు ఎదగలేవు అనే వాళ్ళ ముందు తప్పకుండా నువ్వు మంచిగా ఎదుగుతావు. నువ్వు అనుకున్న లక్ష్యం చేరుస్తావు. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటావు. రోజు రోజుకి నీ యొక్క జీవితంలో మంచి మెరుగుదల ఉంటుంది. ముందు నిన్ను నువ్వు గొప్పగా నిలబెట్టుకోవాలనే తాపత్రయం నీలో ఉండాలి. అప్పుడే ఇతరులు కూడా నిన్ను పొగడటమే కాదు, ఇతరులు నిన్ను మంచి స్థాయికి వచ్చిందిరా అని గొప్పగా చెప్పుకుంటారు. గొప్ప స్థాయికి రావటం అంత తేలికైన విషయమేమీ కాదు. కష్టపడాలి. కష్టపడకుంటే ఏమొస్తుంది చెప్పు? దిగులుగా కూర్చొని బాధపడుతూ ఉంటే మంచి స్థాయికి వెళ్ళగలవా? అలా వెళ్ళలేవు. ఇది తెలియకుండా ఎందుకు బిడ్డ నువ్వు దిగులు పడుతున్నావు? నీకు జ్ఞానాన్ని అందిస్తాను. ఈ తల్లి ఇచ్చే జ్ఞానజ్యోతిని అందుకో. కాబట్టి నేను చూపించిన వెలుతురులో రా, లేకపోతే చీకటిలో చిక్కుకుపోతావు. కళ్ళు మూసుకొని చీకటిలో కూడా నువ్వు రాగల శక్తి ఉంది. ఎందుకో తెలుసా? నీ చెయ్యి పట్టుకుని ఉన్నది ఈ వారాహి తల్లి. నీకు మంచి చేయాలని చూస్తూ ఉన్నాను. కాబట్టి నీకు చెడు అయినది ఎవరు తలపెట్టినా కూడా నేను ఉండగా నీ దరి కూడా చేరనివ్వదు. నన్ను తాకే నిన్ను తాకాలి అన్నది గుర్తుపెట్టుకో. నీ యొక్క చుట్టూ ఉన్న చెడులని, నీకు ఎవరైనా చెడు తలపెట్టాలన్నా వారి ఆలోచనలతోనూ కూడా పటాపంచలు చేస్తాను. కాలం మారుతుంది, తప్పకుండా నీకు అనుకూలంగా మారుతుంది. మారాలని కోరుకుంటున్నావు కదా, నీ జీవితం చల్లటి వెన్నెల్లాగా మంచి ఆహ్లాదకరంగా మారుతుంది. ఆనందంగా ఉండే జీవితం నీకు ఏర్పడుతుంది. అంతా నీ కళ్ళ ముందు నీకు కనిపిస్తూ ఉన్నా నువ్వు చూడలేకుండా ఉన్నావు. నీ చుట్టూ కొంత గుంపు అనేది కాచుకు ఉందమ్మా. నిన్ను ఎవరో ఒకరు పొగుడుతూ ఉంటారు. అందుకని దేనికైనా సరే తయారుగా ఉండు. ఒకరి పొగడ్తలకు పడిపోవద్దు.
ఈ యొక్క అమ్మ వాగ్దానాన్ని గుర్తుంచుకో. ఈ అమ్మ ఇచ్చిన నీకు ఒక పాఠంలా తీసుకో. నీ జీవితంలో అందనంత ఎత్తుకు ఎదుగుతావు. నువ్వు చేయాలనుకున్నవన్నీ చేస్తావు. నీ లక్ష్యం నీ దగ్గర చేరుతుంది. ఇది నేను ఇస్తున్న ప్రేమతో ఈ తల్లి నీకు ఆశీర్వాదం. ఇది నీకు ఈ తల్లి ఇస్తున్న ఆశీర్వాదంగా తీసుకుంటే నీ జీవితంలో అన్నీ జరుగుతాయి. నీకు భక్తితో నన్ను కొలిచావు కదా, నీకైనా మంచి నేను చేయకుండా ఉంటానా? నువ్వు కొంచెం నీ మీద అందరూ కొద్దిగా కుళ్ళుకుంటున్నారు, అందరూ నిన్ను ఏదోలా చూస్తున్నారు, నీ మీద అసూయ పడుతున్నారు అంటే నీవు ఎదుగుదలకు ఆరంభమైంది అని గుర్తుంచుకో. అంతేకాని నీ ఎదుగుదల చూసి అసూయ పడే వాళ్ళ మీద కోపం తెచ్చుకోవటము, ప్రతీకారం తీర్చుకోవటము ఇలాంటివి ఏమీ అవసరం లేదు. నీ యొక్క గొప్పతనం, నీ యొక్క ఎదుగుదల, నీ యొక్క గెలుపు ఇవే వాళ్ళకి ఒక మంచి సమాధానం అవుతుంది. కాబట్టి ఈ తల్లి ఆశీర్వాదం ఉన్నంత వరకు నీకు ఎలాంటి కీడు తలపెట్టదు. నువ్వు ప్రస్తుతానికి కష్టం అని అనుకున్నా కూడా ఆ కష్టమంతా కూడా నువ్వు చేయగలిగిందే, నీకు తెలిసిందే. కానీ నీవు అందుకు భయపడుతున్నావు. అందువల్లే ఇది కష్టం అని కష్టంగా భావిస్తున్నావే తప్ప ఈ యొక్క చిన్న విషయం అందరికీ వచ్చేదే, చేసుకోగలదే. నువ్వు అంత బలహీనురాలివి కాదు బిడ్డ. ఈ తల్లి, ఈ వారాహి తల్లి బలమంతా నీకు నూరిపోస్తాను కదా. ఈ అమ్మను కొలిస్తే చాలు, నా శక్తి తప్పకుండా పొందుతావు. భక్తితో ఉండు. ఈ వారాహి నిన్ను సదా రక్షిస్తూ ఉంటుంది. నా అనుగ్రహం ఎప్పుడూ నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.